దూరంగా నాన్న. ఆయిల్ వేసుకున్నానండి, చారు చేస్తున్నాను. కొంచెం జ్వరం వచ్చిన వాళ్ళకి కొంచెం చారు ఉంటే నోటికి మా ఒక ముద్దానికి కమ్మగా తింటారు కదా, తినకూడదు జ్వరం వస్తే అంటారు కానీ ఏమో
చారు తింటారు కదా, అయితేనే జర చారు చారు అయితేనే మంచిగా పోతుంది.
తింటారు ఏదన్నా. అవును,
టమాటా చారు తింటారు.
దగ్గులు జలుబులు కదా, అదొక భయం మళ్ళీ.
నిమ్మకాయ తింటే మంచిది.
ఒక్కోసారి కాడలు తీయట్లేదు ఏమంటే. ఓకే, నాలుగైదు మెంతులు వేస్తాను నేను. మెంతులు వేస్తే ఏంది, అప్పుడప్పుడు కర్రను ఒక చేతికి నవిలినా కానీ మంచిది హెల్త్కి, అందుకని వేస్తా. ఆవాలు దగ్గర అమ్మ, ఆవాలు చూపిస్తా. ఆవాలు, ధనియాలు మాత్రం నేను వేయనండి, ఎందుకంటే గొంతులో పడుతున్నట్టుగా అనిపిస్తాయి. జీలకర్ర ఇవన్నీ అయితే ఓకే, కానీ ధనియాలు ఎక్కువ వేయను నేను ఎందుకో. దూరం దూరం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకున్నాను, టమాటాలు ఒక చిన్న టమాటా, ఉల్లిపాయలు ఇవి. ఇదిగోండి ఇక్కడేమో ఆకాకరకాయ, బోడకాకరకాయలు చేశాను. బోడకాకరకాయ కారం అనమాట. అసలు కాయలు కాయలు ఇలా వేయించుకుంటే సూపర్ ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడేమో గోంగూర పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు అనుకుంటూ ఉంటే చూడండి, వీడియోస్ ఉంటాయి మా వెజ్ ఛానల్లో. గోంగూర పచ్చడి మూడు ఒకరోజు చేశాను, కానీ మూడు ఒక్కసారి చూస్తే లెంత్ అయిపోతుంది, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో పెడతానండి. అది చింతపండు వేస్తే పిల్లలకి మళ్ళీ దగ్గు వస్తుందని ఒక చిన్న టమాటా వేసి నిమ్మకాయ పిండుతా. నిమ్మకాయ మంచిది అంటారు చింతపండు కంటే కదా, అందుకని. నాకు జ్వరం వస్తే అయితే మా నాన్న అసలు చుక్కలు చూపించాను మా నాన్నకి. ట్యాబ్లెట్లు వేసుకునేవాడిని కాదు, నాకు అట్టి పండులో కూడా మింగి పెట్టి మింగిచ్చాలని ట్రై చేస్తాను, ఊంచేసేటవాడిని. అమ్మో చుక్కలు చూపించేవాడిని మా నాన్న వాళ్ళకైతే నేను, నాకు ఇంకా గుర్తుంది.
ఇప్పుడు వేసుకుంటావు మామ బాగా.
ఇప్పుడు వేసుకుంటా, అప్పుడు ఆ టైంలో అట్లా అసలు చాలా అసలు వామ్మో టాబ్లెట్ ఇట్లా ఎట్లా వేసుకుంటా అనుకున్నాను. కాకరకాయలు ఉంటాయి కదా, కాకరకాయలు కొని ఎవరైనా కూర వండుతుంటే ఇవి చేదుకుంటాయని తెలిసి కూడా ఎట్లా కూర వండుతారు వీళ్ళు అని అని పిచ్చోళ్ళా చూసేవాళ్ళు వాడిని. దాని టేస్ట్ తర్వాత తెలిసింది, ఒక వయసు వచ్చిందని అర్థం అన్నట్టుగా తెలిసింది. ఓకే సునీత చారు పొడి ఏదోయ్, అది ఎక్కడుంది నాకు దొరకట్లే ప్లీజ్.
దానివల్ల ఇప్పుడు
ఓకే ఓకే దొరికింది. అంత గందరగోళం చేసి పెడితే మా సొంత చదువుకుంటుంది పాప.
పసుపు పసుపు ఎలా పట్టాలో నేను ఒక ఛానల్ చూశానండి, లత గారి ఛానల్ అని, సాయి లత గారి ఛానల్ అని ఆ ఛానల్లో చూశాను. ఆ ఛానల్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సత్తుపల్లిలో ఉంటారంట, కవితక్క వాళ్ళ చుట్టాలే, భలే చేసింది ఆమె. ఎలా అంటే పసుపు కొమ్ముల్ని వాళ్ళ చెట్లోనే వాళ్ళ పెరట్లోనే వచ్చారనమాట. పసుపు కొమ్ముల్ని ఉడకబెట్టేసి శుభ్రంగా వాటిని ఎండ కడిగి ఎండబెట్టేసి వాటిని మళ్ళీ ఉడకబెట్టి ఇట్లా పుల్ల గుచ్చితే అవతల దిగాలన్నమాట దానికి పసుపు కొమ్ముకి. దాని తర్వాత వాటిని ఎండబెట్టింది ఎట్లా, సొంటి కనుక ఇరిగిపోయేటట్టు ఉంటాయి కదా, అట్లా ఎండబెట్టి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కొట్టి మిక్సీ బట్టి దాన్ని క్లాత్లు వేసి జల్లెడ పెడితే పసుపు వచ్చింది. అట్లా మంచి అసలు ఎంత మంచిగా అనిపించిందంటే సొంత ఇంట్లో మనం మనం చేసుకున్నది ఎంతైనా అది ఒకలా ఉంటుంది కదా.
మనం పైకి వెళ్ళేటప్పుడు పసుపు కొమ్ము తెచ్చాం పసుపుది ఫేస్ దుద్దుకోవడానికి అది
వాటర్ మా ఇంట్లో చారు అయితే మాత్రం కుంభాలు కుంభాలు తాగుతారండి. ఇన్ని నీళ్ళు అని మీరు అనుకోకండి, చూస్తే ఎట్లుంది తెలుసా, సేమ్ ఉప్మాకి చేసినట్టు ఉంది కదా.
ఆ,
కొంచెం కారము, సాల్ట్. గో వండినోళ్ళు పెట్టారనుకుంటారు కానీ వండినా కానీ తినేటోళ్ళు కూడా ఉండాలి.
అవును, అది
ఇక్కడ నుంచి నేను నాన్ వెజ్ తగ్గిస్తాను కదా, డైటింగ్ అని చెప్పాను కదండి. సో నాన్ వెజ్ అంటే ఏం చేస్తున్నానంటే, నాన్ వెజ్లో డైట్ ఎలా చేస్తున్నానంటే ఫిష్ ముక్కలు నాలుగు తింటున్నాను, రైస్ ఇంత తింటున్నాను, ఎగ్ రెండు తింటున్నాను, రైస్ ఇంత తింటున్నాను. రైస్ క్వాంటిటీ మాత్రమే తగ్గించా. అది నా డైట్ రహస్యం, ఇంతకుమించి ఏం లేదు. చూడండి ఎలా తగ్గుతాను, పొట్ట అయితే ఎలా తగ్గిపోయిందో చూస్తూ ఉండండి. కొంచెం కొంచెం మ్యాక్సిమం ట్రై చేస్తాను. అది ఎవరికో చూడటానికి కోసం కాదు, నా హెల్త్ కోసం నేను తీసుకునే కేర్ కూడా. అట్ the same time ఇది వచ్చేసి ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించి పొడి పట్టుకున్నాం. ఇది నేను పులుసులకి చారులకి వాడతాను. అసలు గుంగుమా ఇస్తుంది అనమాట. ఒక స్పూన్ వేసుకుంటాను. సో మీరు కావాలంటే షుగర్ వేసుకోండి, నేను షుగర్ వేయను, టమాటా వేసాను కదా. ఇప్పుడే అయిపోయినట్టు అనిపిస్తుంది చారు. మసలాలి, బాగా మసలాలన్నమాట. మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయలు పిండుతానండి. స్క్రీన్ షాట్ తీసుకున్నాను,
ఒక్క నిమిషం.
మర్చిపోతుంది పాపం.
ఆగు, తీయండి.
ఓకే, సో ఇదన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు మనం అమ్మాయి చారు ఇంకా సరిపోదు నీళ్ళు ఎక్కడో కొంచెం ప్లీజ్.
చేసా.
ఇప్పుడు ఇది కొంచెం బాగా అంటే మరిగితే మనకి ఆ లెవెల్కి వస్తుంది కదమ్మా, అందుకని. ఇప్పుడైతే మనం ఒకసారి చారుని చూసేద్దాం. కమ్మడి వాసన అయితే అక్కడ దాకా వస్తుందండి, చూడండి.
వావ్,
గుమగుమలాడే చారా నువ్వు, నిన్ను ఎవ్వరు చేశారే. నేనే.
మామ
Wow wow wow, just looking like a wow. So ఇప్పుడు మనం దీంట్లో నిమ్మరసాన్ని పిండుకుందాం.
నేను పట్టుకుంటా.
పట్టుకో. మిగతా చాకు తీసావా నువ్వు?
ఇక్కడే ఉంది.
ఏ నువ్వు దోస్తున్నాండి గిన్నెలు, గిన్నెలు దోస్తున్నాండి.
కానీ ఆమె కూడా జ్వరం వచ్చిందంట, ఆమె హాస్పిటల్కి వెళ్ళిందంట, బయట కూడా వస్తారంట.
అవునా,
ఆమె కూడా చేత కాదు వాళ్ళు.
ఒకటి చాలేమో అనుకుంటున్నా.
చాలే మరి, టమాటా ఉంది ఆల్రెడీ.
అందుకని నా బిడ్డకు పుల్లగా కావాలి.
ఆమె అసలే జలుబు చేసింది, జలుబు తగ్గుతుంది. వదిన సాంబారు నిమ్మకాయ రసంతోనే చేస్తుంది తెలుసా, ఎంత బాగుంటుందో.
అవును, మా అక్క మస్తు చేస్తుంది వంటలు.
చింతపండే వేయదు సాంబార్ చేస్తే. ఆ, సాంబార్ చేస్తుంది చి- నిమ్మకాయ రసంతో మస్తు ఉంటుంది. పప్పులో కూడా నిమ్మకాయ వేస్తుంది, ఎక్కువ చింతపండు వేయదు.
టెక్నిక్స్ కొంతమంది.
నా చిన్నప్పుడు సత్య టైప్ మిస్టర్ అని ఉండేది, అది సా ఖమ్మం సాయిబాబా టెంపుల్ దగ్గర. అయితే ఆంటీ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, నా చిన్నప్పుడు ఆంటీ నిమ్మకాయ పప్పు వండేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి, అంటే మాకు అప్పుడు ఫ్రిడ్జ్లో నెక్స్ట్ డే కానీ సాయంత్రం కానీ పెట్టించేది అనమాట నిమ్మకాయ పప్పు.
ఓకే.
అబ్బా, ఆ రుచి ఇప్పటికీ నేను మర్చిపోలేను. వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో కానీ.
మస్తు ఉంటుంది నిమ్మకాయ పప్పు.
సత్య టైప్ ఇన్స్టిట్యూట్, సత్యప్రియ అండ్ చైతన్య ఇలా ఉండేవారు వాళ్ళ పిల్లలు. ఒకసారి ఎప్పుడో చేశారు కాల్. బా చారు అయితే అదిరిపోద్దండి, అన్డౌటల్లీ అదిరిపోద్ది. సో ఇప్పుడు అందరం కలిసి అయితే భోజనం చేసి మీతో మాట్లాడతాం. ఇంతసేపు వెళ్తులేదా? ఇంతసేపు మనం చీకట్లో బతికేవాళ్ళే.
లైట్ లేదు.
సో వీళ్ళకి నేను ఉల్లిగడ్డలు సన్నగా తరిగిస్తాను.
చీకటితో
వెలుగే చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి ఆశని. ఓ దాన్ని ఏమని ఉండదంటే చిప్పిట్లు ఇట్ట అని ఉంటుంది మేబీ.
ఇగో,
ఆ కాదు.
ఆ కొత్త మొన్ననే ఇరిగింది.
నేనే సునీత కొబ్బరి చిప్ప ఎప్పుడు ఇట్లా తీయద్దు, దీంట్లో దిగిపోతాయి తెలియకుండానే. సగం ఉంది, నాకు భయం వేసింది కూరలో పడదా ఏం చాకు.
లేదు, ఇందాక పడింది అది కొబ్బరి మొక్క కానీ.
ఇందాక ఇట్లనే కట్ చేసినావానే మనం.
ఆ, అట్లే
అవునా, చూడలేదు.
ఛీ, మరి ఇంత సోయికి లేకుండా ఉన్నావా?
అయినా తెలుస్తుంది కదా షార్ప్గా.
మామ నాకు తెలుసు భలే కట్ చేస్తాడు.
చాకెందుకు తెలియదు కానీ డౌట్,
నాకు నేర్పి మామ అట్లా ఎట్లా కట్ చేయాలో
అది ప్రాక్టీస్ చేయాలి.
చేయాలా? ఆనియన్స్ రేట్ ఎక్కువ ఉందా ఇప్పుడు?
కిలో యాభై రూపాయలు అంట ఆనియన్స్.
అందరు నాలుగు కిలోలు ఐదు కిలోలు అన్నప్పుడు ప్యాకెట్
ఈ టమాటాకి రేటు తగ్గింది, ఉల్లిగడ్డ రేటు ఎక్కువ.
ఏడా నిన్న టమాటా ఖమ్మంలో ఎంత తెలుసా? ఆరు కిలో ముప్పై తీసుకున్నా ఆవిడ.
నేను ఇక్కడ తెచ్చా కదా, ఇక్కడ మన ఇంటి దగ్గర ఫార్టీ రూపీస్ తీసుకుంది మొన్న మండే రోజు.
ఫార్టీయా?
కిలో ఫార్టీ.
ఏందో టమాటాలు ఒకసారి రెండు రూపాయలు కూడా వస్తాయి కానీ అమ్మో, కానీ రైతులకు ఇవ్వాలమ్మో.
ఒక్కోసారి రూపాయి.
నేనైతే చూసా కష్టం, కొద్దిసేపు మన ఎండలో ఉంటేనే ఎట్లయినా. ఇగోండి అయిపోయినాయి ఉల్లిపాయలు.
మబ్బు పట్టింది కానీ వర్షం రావట్లేదు. ఎండ కల్లాడిపోతున్నారు ఒక్కొక్కళ్ళు పాపం, ముసలోళ్ళు ఎట్లుంటున్నారేమో.
గోంగూర పచ్చడి విత్ ఆనియన్స్. సో ఇవన్నీ వంటకాలు, ఇవన్నీ మీరు చూసేస్తారు అనుకుంటున్నాను. Thank you so much, thank you so much for watching. చారు ఇట్లనే పోసుకుంటాను నేను, పల్సకి ఇట్లా తిన్ను. ఫస్ట్ తాగుతా, ఎంత బాగుందో, హాయిగా ఉంది. మిరియాలు మాకు ప నాకు పడవండి, నాకు కూడా పడవు మిరియాలు, అందుకే ఎక్కువ మిరియాలు. గోంగూర అంత చూస్తుంది చూడండి మా సొంత. Thank you అండి, thank you so much watching. నమస్తే.